విశాఖ ఉక్కు పరిరక్షణకై కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఉక్కు నగరంలో నిర్వహించిన న్యాయ సాధన సభకు గాజువాక నుంచి పెద్ద సంఖ్యలో తరలి వెళ్లారు. నియోజకవర్గ నేత చెల్లుబోయిన నాయుడు ఆధ్వర్యంలో 200 ఆటోలు, 80 కార్లు, ద్విచక్ర వాహనాలపై జనాలు తరలి వెళ్లారు. సమతా నగర్ పార్టీ కార్యాలయం వద్ద ర్యాలీని జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా నాయుడు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ చేపట్టిన ఈ సభకు ప్రజల నుంచి అనూహ్య స్పందన లభించిందన్నారు. దేశాన్ని కాపాడగల సత్తా కాంగ్రెస్కే ఉందన్నారు. ఉక్కు పరిరక్షణ కోసం దశల వారీ పోరాటం సాగిస్తామని, సభకు ప్రజలు స్వచ్ఛందంగా తరలివచ్చారని తెలిపారు. సమతానగర్ కూడలి, వంటిల్లు, పాతగాజువాక, కూర్మన్నపాలెం మీదుగా ఉక్కునగరం తృష్ణా మైదానం వరకు ర్యాలీ కొనసాగింది. కార్యకర్తలు, నేతలు జెండాలు పట్టుకొని జై కాంగ్రెస్ అంటూ నినాదించారు. కార్యక్రమంలో నెల్లి అప్పలరాజు, పోలవరపు రమణబాబు, భాస్కర్రావు తదితరులు పాల్గొన్నారు.
రోజు పార్టీ నాయకులు నాకు ఏదైతే బాధ్యత చెప్పారో ఆ బాధ్యతని నెరవేర్చాలన్న ఆలోచనతోని ఈ రోజు సమతనగర్ పార్టీ ఆఫీస్ దగ్గర నుంచి ఈ ఏదైతే మా ర్యాలీగా ఇంచుమించు నేను ఒక 5,000 మందిని తెస్తానని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. ఈ రోజు 6,000 నుంచి దగ్గర 10,000 దాకా జనాభా వచ్చారు. ఇదంతా కాంగ్రెస్ తాలూకా సెలవ. కాంగ్రెస్ కి ఈ రోజు పూర్వవైభవం వస్తుంది. కాంగ్రెస్ పార్టీకి మంచి భవిష్యత్తు ఉందన్న ఈ రోజు నిరూపించారు జనాలందరూ కూడా. సుమారు ఈ రోజు ఈ 10,000 మంది ర్యాలీతో అక్కడ మంచి జయజీవం చేయాలని ఏదైతే కాంగ్రెస్ పార్టీ నినాదం ఉందో, ఈ రోజు టీడీపీ కానీ, జనసేన కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ ఈ రోజు అందరూ కూడా మద్దతు పలకడానికి వచ్చి ప్రతి ఒక్కరు ఉత్తుత్తిగా మద్దతు పలికారు తప్ప సో ఒక స్పష్టమైన నిర్ణయం ఇవ్వలేదు. ఈ రోజు ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే విశాఖ స్టీల్ ప్లాంట్కి ఏదో ఒక పగడబందీగా ఒక నిర్ణయం తీసుకొని ఈ రోజు మేనిఫెస్టోలో పెట్టడం అయితేనేమండి, ఈ రోజు ఇక్కడ డిక్లరేషన్ చేయడం అయితేనేమి జరుగుతుంది. ఏదైనా కానీ పేదవాడికి మంచి జరగాలన్నా, ఏ ఇండస్ట్రీలు బాగోవాలన్నా, ఏ ఒక కొత్త కంపెనీలు రావాలన్నా ఒక కాంగ్రెస్ తోటే సాధ్యం అనేది ఈ రోజు ప్రజలందరూ తెలుసుకోవాలి.